సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం అందిస్తున్నారండి. బిడ్డ, ఇప్పుడే ఈ సాయి మాట విను. ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడటానికి కారణం ఎవరో తెలుసా? ఒకే ఒక్కరు. ఆ ఒక్కరు ఎవరు, ఆ మనిషి ఎవరు, ఆడా మగ అన్నీ కూడా ఇప్పుడు నీకు తెలియపరుస్తాను. నువ్వు వినలేదు, అశ్రద్ధగా ఉన్నావంటే ఇంకా నష్టపోతావు, ఇంకా బాధపడతావు. కాబట్టి ఒక్కసారి నీ బాబా మాట ఆలకించి విను బిడ్డా. బాబాగారి సందేశం చూడబోయే ముందు ఎన్నో సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు కదా, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది విసిగెత్తిపోయి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురూజీ జ్యోతిష్యం అనేది చెబుతారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం అనేది గురూజీ చూపిస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్లో ఏదైనా ఇబ్బందులున్నా, గొడవలున్నా, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది గురువుగారు మనకి ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాంటాక్ట్ చేశారంటే తప్పకుండా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి గురువుగారికి కాంటాక్ట్ చేసి మీ సమస్యను గురువుగారికి తెలియపరచండి. తప్పకుండా మంచి సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. ఎందుకు ఇంత గట్టిగా ఇంత నమ్మకంగా చెబుతున్నానంటే మేము చెప్పించుకొని మా ప్రాబ్లమ్స్ తీరాయని నమ్మకం కుదిరిన తర్వాత మీకు తెలియపరచడం జరుగుతుందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంగా గురువుగారిని కాంటాక్ట్ చేయండి. Nine triple six three zero six triple four ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ యొక్క సమస్యను గురువుగారి ముందు పెట్టండి, పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, నీ జీవితంలో ఒక వ్యక్తి వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం కూడా ఆ వ్యక్తి వల్లే ఎంతో బాధపడుతున్నావు. ఆ బాధకి కారణం ఎవరు? ఇప్పుడు కానీ నువ్వు నిర్లక్ష్యం చేశావంటే ఇంతకింత బాధపడి ఎంతో నష్టపోతావు తల్లి. కాబట్టి నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఒక్కసారి విను. నేను చెప్పే మాట నీకు అక్షరాల జరిగే తీరుతుంది. నువ్వు జాగ్రత్త వహిస్తే నీవు పడే ఆ బాధ తగ్గటమే కాకుండా నష్టపోకుండా కూడా ముందుకి నువ్వు జాగ్రత్త ముందుగా జాగ్రత్త పడగలుగుతావు. నీ బాబా మాటల మీద నీకు నమ్మకం ఉంది కదా, కాబట్టి ఆ నమ్మకం మీదే ఒక్కసారి విను.
ఎవరు బాబా నాకు ఎవరు బాబా ద్రోహం చేసేది, నేను ఎవరి వల్ల బాబా బాధపడుతున్నానని ఆలోచనలో నువ్వు పడ్డావు. బిడ్డ, అది ఎవరో తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో ఒక్కసారి. నీ గురించి ఒక్కసారి నీకు చెబుతాను విను. నువ్వు చాలా అందరినీ గుడ్డిగా నమ్మేసే వ్యక్తివి. అందరూ కూడా నా వాళ్ళు అనుకొని మురిసిపోయే వ్యక్తివి. ఒక్క ప్రేమగా ఒక్క మాట మాట్లాడిన వాళ్ళు నా వాళ్ళు అని కలిగిపోయే రకానివి. అలాంటి వారే నువ్వు నిన్ను మోసం చేస్తూ ఉన్నారు, నిన్ను దగా చేస్తున్నారు, నిన్ను కుట్ర పన్నుతున్నారు, నీకు నష్టం కలిగిస్తున్నారు. నీకు తెలియకుండానే వాళ్ళ వల్ల నీకు బాధ కలుగుతుంది. అవంతా కూడా నీకు ఎందుకు ఇలా జరుగుతుంది అర్థం కాకుండా అయోమయంలో కూడా ఉన్నావు. నీ బాబా ఉన్నాను కదా నీకు జాగ్రత్తలు చెప్పటానికి. ఆ వ్యక్తి ఎవరై ఉండొచ్చు అని నువ్వు ఆలోచనలో పడ్డావు కదా బిడ్డ. వాళ్ళు ఎవరో కాదు తల్లి, నీ దగ్గర వాళ్ళే, నీతో ఉండేవాళ్ళే, నీతో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు. అది ఎవరైనా సరే ఆ వ్యక్తి నీకు చాలా నువ్వంటే ఇష్టం లేకుండా నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలి అనుకోకుండా లోపల లోపలే నిన్ను బాధ పెట్టాలని చూస్తుంది. చిన్న చిన్న విషయాలలో నీకు అడ్డుగా ఉంటుంది. నీకు ఏదైతే మంచి జరుగుతుందో అది జరగకుండా చేయాలి, జరగకూడదు అని కోరుకుంటుంది. అలాగే నీకేదైనా లాభం రావచ్చు వచ్చేలాగా ఉంటే అది రాకుండా ఉండాలి అని ఆశిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఎలాంటి వారైనా కూడా నిన్ను దెబ్బ కొట్టాలని చూసినా వారి వల్ల నువ్వు తెలియకుండానే బాధపడుతున్నావు. నువ్వు మంచివానివే, నువ్వు మంచిగా ఆలోచిస్తున్నావు, కానీ వారేం చేస్తున్నారు? వాళ్ళు ఖచ్చితంగా నిన్ను నష్టపరచాలి, బాధ పెట్టాలి, నీకు మంచి జరగకూడదు అని ఆలోచిస్తున్నారు. అలాంటి వారు నీ చుట్టూ ఉన్నారని ముందు నువ్వు గుర్తించు. అందరూ కూడా నీలాగే మంచివారు ఉంటారనుకుంటే ఎలా? అందరూ ఉండరమ్మా. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్వార్థానికి ఉంటారు, వాళ్ళ స్వార్థం మాత్రమే చూసుకుంటారు. అలాంటప్పుడు నీ మంచి ఎవరు ఇక్కడ చూస్తారని నువ్వు ఎలా ఆశిస్తావు? అలా ఆశిస్తే అది నీ భ్రమ మాత్రమే. ఆ భ్రమలో నుంచి బయటికి రా. నీ తోటి ఉద్యోగులు కానీ, లేదా నీ ఇంట్లో తోటి కోడళ్ళు కానీ, నీ నీ యొక్క స్నేహితులు కానీ, నీ బంధువుల్లో కానీ ఎవరో ఒకరు నీతో చాలా అన్యోన్యంగా ఉండేవారే నిన్ను ఇలా పగ తీర్చుకుంటున్నారు. పగ అంటే వాళ్ళ స్వార్థం కోసం నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. వారి స్వార్థం కోసం నిన్ను కొంచెం బాధ పెట్టాలని చూస్తున్నారు. నీకు మంచి జరగకూడదు అని వాళ్ళు వేడుకుంటున్నారు. కాబట్టి నువ్వు ఇలా బాధపడుతున్నావు. నీకు వ్యాపారంలో వచ్చిన నష్టాలైనా లేదా ఇంట్లో పడే బాధలకైనా ఏది విలువ, నువ్వు ఎంత పని చేసినా నీకు విలువ రాకుండా ఉండటానికైనా వాళ్ళు కోరుకోవటం వల్లే, వాళ్ళు నీకు ఏ యొక్క మంచి జరగకుండా ఆపాలని ఏదో ఒక చిన్న ప్రయత్నాలు వాళ్ళ వంతు చేస్తున్నారు. కానీ ఆ విషయం నువ్వు తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మేసి అందరితో బాగుంటావు, అందరూ బాగుండాలని కోరుకుంటావు, కానీ నీకు మాత్రం అందరూ వెన్నుపోట్లే పొడుస్తూ ఉంటారు. కాబట్టి ఇక నుంచి జాగ్రత్త పడు. నీ ఉద్యోగ స్థలమా, నీ పని ఏంటి, ఎవరు ఎలా ఉన్నారు, నీకు ఎలాంటి ఆటంకాలు ఉండకుండా నాలుగు పక్కల నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వారు ఎలాంటి ద్రోహం చేసినా కూడా దాన్ని నువ్వు తట్టుకునే విధంగా, ఎదుర్కొనేలాగా ఉండాలి. దాని నుంచి నువ్వు బయటపడే విధంగా ఉండాలి. అలా ఆలోచించి పెట్టుకో. ఏ పక్క నుంచి ఏమొస్తుందో నీకు తెలియదు కదా. నీ యొక్క ప్రమోషన్ను ఆపేయవచ్చు, నీకు వస్తున్న విలువలని తగ్గించేయచ్చు, నీకు వస్తున్న ఉద్యోగ ఉద్యోగపరంగా ఉద్యోగ స్థలంలో నీకు ఒక మంచి పేరును ఆపేయటానికి ప్రయత్నించవచ్చు. ఇలా ఎన్నో విషయాలు నిన్ను ఆపేసి తక్కువ చేయాలని చూడవచ్చు. అలాంటి వారి నుండి ఆఫీసులో కొంచెం జాగ్రత్తగా ఉండు. అలాగే ఇంట్లో నీ తోటికోడళ్ళు, తోటికోడళ్ళ వల్ల చిన్న చిన్న ఈర్ష్యలు ఉంటాయి కదా, అలాగా నీకు ఏది కూడా మంచి జరగకూడదని నీ మీద ఏదో ఒక నిందలు వేస్తూ నిన్ను బాధ పెడుతూ చిన్న చిన్న విషయాలకే నీ మనసు కష్టపెట్టేలా చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ నుంచి కూడా నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక నువ్వు నమ్మి నీ ప్రాణ స్నేహితులు కూడా నిన్ను దెబ్బ కొట్టాలి, నీకు ఒకటి విషయం జరగకూడదు అని కూడా ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి అవకాశం అనేది ఇవ్వవద్దు బిడ్డ. నీ పని నువ్వు చూసుకో. నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయవలసిన పని అనేది ఏకాగ్రత అనేది ఉండాలి. ఒకరు ఎలా ఉన్నారు అనేది కాకుండా ఒకరి కోసం నువ్వు ఏది వదులుకోనవసరం లేదు. నీ పని ఏంటి, ఇతరులకి ఏ కష్టం కలగకుండా నీకు వచ్చే లాభాన్ని నువ్వు హ్యాపీగా అనుభవించు. నీకు వచ్చే లాభంలో ఇతరులకి ఏ అన్యాయం జరగలేదని నువ్వు భావిస్తే తప్పకుండా ఒక అడుగు ముందుకు వెయ్యి. స్నేహితుల కోసం వదిలిపెట్టటమో, ఇంట్లో వాళ్ళ తోడికోడల కోసం వదిలిపెట్టటమో, ఉద్యోగ స్థలంలో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని మాట అనేది వెనక్కి వేయటమో ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మౌనంగా ఉంటావు, మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయని. కానీ కొన్నిసార్లు మాట్లాడే తీరాలి. మాట్లాడితేనే నువ్వంటే ఏంటో తెలుస్తుంది, నీ విలువంటే ఏంటో తెలుస్తుంది. కొన్ని దగ్గరలో మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఆ మౌనంలో చాలా ప్రాబ్లంలు కూడా సాల్వ్ అవుతాయి. కానీ కొన్ని దగ్గరలో మాట్లాడే తీరాలి. మాట్లాడితే మాత్రమే కొన్ని సమస్యలు అనేవి పరిష్కరింపబడతాయి. కాబట్టి ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి అనే పక్వం కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి బిడ్డ. ఆ పక్వం అనేది నీలో వచ్చినప్పుడే నీ జీవితం లాభాలలో దూసుకెళ్తుంది, ఆనందంలో దూసుకెళ్తుంది, అలాగే సంతోషంలో నిండిపోతుంది. ఈ విషయాలు నువ్వు గుర్తుంచుకో. నీ నలుమూలల నాలుగు పక్కల ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అని, నీ ముందు ఏం మాట్లాడుతున్నారు, నీ వెనక ఏం మాట్లాడుతున్నారని కూడా నువ్వు తెలుసుకోవాలమ్మా. నీ మంచి మనసుకి ఈ సాయి ఎప్పుడు కూడా తోడుంటాను. నీ మాటలకి నీకు ఎప్పుడు కూడా నేను అండగా ఉంటాను. నన్ను బాబా అని పిలిచి, నన్ను సాయి అని పిలిచి, తండ్రిగా భావించి నీ కష్టాలన్నీ నాతో పంచుకుంటూ నువ్వు ప్రతిసారి కూడా నన్ను ఆరాధిస్తూ ఉంటే నీకు మంచి మాత్రమే చేయాలని నేను అనుకుంటాను. దేనికైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, దేనికైతే ఎదురు చూస్తూ కొన్నిటికి దూరంగా ఉన్నావో, కొన్నిటిని వదులుకున్నావో ఆ యొక్క కోరిక తప్పకుండా తీరుతుంది. నువ్వు ఎదురు చూసే విషయం జరుగుతుంది. కొంచెం కొద్ది రోజులుగా నువ్వు మనసంతా భారంగా, ఎంతో కష్టంగా అది జరుగుతుందా లేదా అని ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుంది. కాబట్టి ఇక నిశ్చింతగా ఉండు. నువ్వు నమ్ముకున్న నీ భగవంతుడు అయిన ఈ సాయి తండ్రి నీకు అండగా ఉండి నీ కోరిక తీరుస్తాను. నిశ్చింతగా ఉండు. ఈ బాబా అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.